గ్రహాల్లో అన్ని గ్రహాల్లో శని అనేటువంటి గ్రహం ఒక్క రాశిలో రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటాడు. అన్ని గ్రహాల కంటే ఎక్కువ సమయం ఉండేది శని. అయితే శని యొక్క స్వభావం ఎట్లా ఉంటుందంటే, మనం చేసిన పాపాన్ని హరింపజేయటమే శని యొక్క స్వభావం. కాబట్టి శని పట్టాడ్రా, శని నన్ను ఏదో ఇబ్బంది పెడుతున్నాడ్రా, శని వల్ల నష్టపడుతున్నాను రా, శని వల్ల నువ్వు నష్టపడరా, నువ్వు చేసిన పాపం వల్ల నువ్వు నష్టపడతావు. ఆ పాపం పొంగానే నిన్ను ఎప్పుడు కూడా శని రక్షిస్తాడు. అయితే శనికి ఒక స్వభావం ఉంది, వక్ర స్వభావం అంటారు. వక్రించి వెనక్కి వస్తాడు, మళ్ళీ అతిచారం మీద ముందు కూడా వెళ్తాడు. ఉన్న రాశి నుంచి వెనక రాశిలో ఉండేటువంటి లక్షణాలు చూపిస్తాడు. అట్లాగే ఒక్కోసారి అతిచారం మీద ముందుకు వెళ్ళి, మరి ఇప్పుడు మీనంలో ఉన్న శని వక్రించి మరి కుంభంలో ఉన్న స్థితి చూపిస్తున్నాడు. ఇంకొకసారి ఎలా చేస్తాడు, శని మీనంలో ఉన్న శని మరియు అతిచారం మీద ముందుకు కూడా వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు జరగలేదు, శని వక్రించి వెనక్కి అయితే నక్షత్రం మారల, రాశి మారల లెక్క ప్రకారం, కానీ వక్రం అనగా వెనక ఉన్నటువంటి పద్ధతినే చూపిస్తాడు. ఇప్పుడు అందరికీ కూడా ఏమందంటే మీనానికి శని వెళితే మకరం వాళ్ళకి ఈనాటి శని అయిపోయింది అనుకుంటున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు శని జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఏడు వరకు అంటే నూట ముప్పై ఎనిమిది రోజులు శని వక్రించాడు. శని వక్రించిన లక్షణం ఎట్లా ఉంటుంది? కుంభంలో ఉన్న లక్షణమే చూపిస్తాడు. ఈ కుంభంలో ఉన్న శని మరి కుంభరాశి వాళ్ళకి సమస్యే, మకర రాశి వాళ్ళకి కూడా సమస్యే. అట్లాగే ఈ మకర రాశే కాకుండా ఈ కుంభరాశికి మకర రాశికి బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు, నష్ట నష్టాలు, కష్ట నష్టాలు, అనేక రకాల సమస్యలు అన్నీ కూడా ఇబ్బందిగా ఉంటాయి. అదే కాదు, దేశం మొత్తం మీద విపరీతమైన వర్షాలు, భూకంపాలు, రకరకాలైన ఉపద్రవాలు, నదులు పొంగటం, మరి సముద్రాలు పొంగటం, ఇవన్నీ కూడా రకరకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఈ సమస్యలన్నిటికీ కూడా అందులో కారణం ఏమిటంటే మన పాపమే కారణం. పూర్వం పాపం అనే దాన్ని పరిహారం చేయడానికి ఇప్పుడే చెప్పాడు, అన్నదానము కన్నా అధిక దానము లేదన్నారు. ప్రతివాడు కూడా ఎంత కష్టపడ్డా, ఎంత సంపాదించినా, ఎన్ని లక్షలు సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా తినటానికి తిండి కోసమే సంపాదించేది. కోట్లు సంపాదించినా కోట్లు తినడు, లక్షలు సంపాదించినా లక్షలు తినడు. రాజాధిరాజే కొంత రాజ్యం పరిపాలించినా అందరూ తినేది అన్నమే.
అన్నం కాకపోతే ఇంకో రకమైన రొట్టె ఏదో ఒకటి కడుపు నిండా ఆహారం తింటాము. ఈ ఆహారం తిని మనం ఏం చేసుకుంటున్నాం? ఈ ఆహారం తినటమే కాకుండా సంపాదించు బాగానే ఉంది. నీవు ఎవరికైనా సరే అంత అన్నదానం చేయాలి. అన్నం లేని వాడికి అన్నం పెట్టాలి. ప్రతి వాడికి పెడితే ఎవరికి పెడితే వాడికి అన్నం పెట్టడం కాదు పద్ధతి. ఇప్పుడు ఎవరింటో శుభకార్యం అయిందనుకోండి, తనతో సమానమైన ఐశ్వర్యవంతుడిని పిలిచి భోజనం పెట్టాలని చూస్తాడు. కానీ వాడేం చేస్తాడు? నలుగురిలో కూర్చి కూర్చొని కడుపు నిండా అన్నం తినడు. అది కాస్త అక్కడ కాస్త అట్లా నాలుక రాచుకొని తిన్నాను అనిపించి పెట్టిన దాంట్లో మూడొత్తులు పారేసి వెళ్ళిపోతాడు. అదే ఆకలైన వాడు, అన్నం లేనివాడు, అన్నమో రామచంద్ర అని బాధపడేవాడు ఆకలైనప్పుడు అంత అన్నం పెడితే కడుపు నిండా తృప్తిగా తింటాడు. తిన్న తర్వాత ఆయన వల్ల కడుపు నిండా తిన్నాను, అన్నదాత సుఖీభవ అంటాడు. అన్నదాత సుఖీభవ. మరి తర్వాత తిన్నదాత స్థిరోభవ అని కూడా ఉంది. అట్లా ఉంటుంది. కాబట్టి పాపాలు అనేవి చేయటం అనేది కొన్ని పాపాలు అనుకోకుండా జరుగుతాయి. మనం చెయ్యాలని చెయ్యం. ఆ చేసిన పాపాల వల్ల మరి శని వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ముందు అన్నదానం ప్రధానమైంది. కాదండి అన్నదానం చేయటానికి కుదరదంటే ఇప్పుడు వానాకాలం, వానాకాలం చీమల పుట్టలు కూడా తడిసిపోయి ఉంటాయి. అవి కొత్త పుట్టలు తయారు చేసుకుంటాయి. ఆహారం కూడా వెతుక్కుంటాయి. ఇప్పుడు వర్షం పడుతోంది, ఈ వర్షం దెబ్బకి పుట్టలు మొత్తం కుంగిపోతాయి. ఇంకో చోట వర్షం లేని చోట ఏ ఇళ్లలోనూ పుట్టలు పెట్టుకుంటాయి. అక్కడికి ఆహారం తీసుకెళ్తాయి. ఇది సంవత్సరం పాటు ఆహారం తింటాయి. బియ్యపు రవ్వ పంచదార కలిపి మట్టి నేలల్లో పుట్టల దగ్గర వేస్తే ఆ జీవరాశులు ఆ చీమలు ఆహారం తింటాయి. మనం వేసిన ఒక్కరోజుగా తినేది ఒక సంవత్సరం పాటు తినచ్చు, ఇంకా ఎక్కువ రోజులు కూడా తినచ్చు. ఎంతో మందికి అన్నదానం చేసినటువంటి పుణ్యం వస్తుంది. అన్నదానం అనేది అట్లా ఎట్లా ఉండాలి అంటే, నోరు లేని జీవరాశులు ఉన్నాయి. నోరు తెరిచి నాకు ఆకలి అవుతుంది పెట్టు అని అడిగేటువంటి స్థితిలో ఈ జీవరాశి లేదు. కొన్ని జీవరాశులు వస్తాయి, మన దగ్గర వచ్చి నుంచుంటాయి. అట్లా చూస్తే అంబా అరుస్తాయి, లేకపోతే భౌ భౌ అని అరుస్తుంది కుక్క, అంబా అని ఆవరుస్తుంది, లేకపోతే రామచిలక కీచుకీచుమంటుంది. ఇట్లా ఆ గ్రహ చెట్ల మీద ఉండేటువంటి పక్షులు ఈ వర్షానికి ఆహారం లేక తన్నుకుంటూ ఉంటాయి. అటువంటి వాటికి ఆహారం పెడితే మనకు సమస్త పాపాలు నశించిపోతాయి. అయితే పెట్టమన్నా కదా అని పెట్టడం కాదు, పెట్టిన తర్వాత మనం ఎటువంటి పాపం చేయకూడదు. తెలిసి తెలియక చేసిన పాపం వీటి వల్ల నశించిపోతుంది, కానీ మళ్ళీ పాపం చేయకుండా ఉండాలి. శని ఎటువంటి వాడు అంటే తండ్రి కొడుకుని ఎట్లా శిక్షిస్తాడో తప్పు చేస్తే అట్లా శిక్షించేవాడే శని. అందువల్ల ఈ శని యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది అంటే నీవు చేసిన తప్పుకి నీకు శిక్ష పడుతుంది. కాబట్టి ఈ మకర కుంభరాశులకి మరి మీనరాశికి ఈ మూడు రాశులకు కూడా చెప్పాలి అంటే పూర్తిగా శని వల్ల చాలా నష్ట కష్టాలు రాబోతున్నాయి. కాబట్టి ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు కూడా చేతనైనంత వరకు ఈశ్వరాభిషేకం, మారేడుదళాలతో పూజ అట్లా చేసుకోండి. ఇంకా మీ జాతకం చూపించుకోండి. జాతకం రీత్యా మీకు ఏదైనా దోషాలుంటే ఆ దోషాలు పోవటానికి ప్రయత్నం చేయండి. స్వస్తి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మరి జూలై నెల పదమూడు పదమూడు నుంచి నవంబర్ నెల ఇరవై ఏడు వరకు రెండు వందల నూట ముప్పై ఎనిమిది రోజులు ఈ శని నూట ముప్పై ఎనిమిది రోజులు మరి వక్రించి ఉన్నాడు. ఈ వక్రించిన శని వల్ల కన్యారాశికి ఏమిటయా ఫలితం అంటే, కన్యారాశిలో సప్తమంలో శని ఉన్నాడు. ఈ సప్తమ శని ఆరింట కూడా ఉన్న లక్షణం చూపిస్తాడు. కాబట్టి మంచి చెడు రెండు కూడా కలిసి ఉంటాయి. ఏది ఉన్నా కూడా ఈ సప్తమ శని వల్ల కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం పాపగ్రహాలకు బలం ఎక్కువ ఉండటం చేత ఈ శని వల్ల మాత్రం ప్రతి వాళ్ళకి కూడా సమస్య వచ్చేది ఖచ్చితంగా ఉంటుంది. ఏ రకమైన సమస్య వస్తుందో మనం నమ్మలేము. కానీ ఏది వచ్చినా కూడా ఓర్పుతో ఎవరితో ఎటువంటి గొడవలు పడకుండా ఉండటం ఎంతైనా మంచిది. అట్లా ఉన్నట్లయితే ఈ కన్యారాశికి ఎటువంటి సమస్యలు రాకుండా అన్ని విధాలా బాగుంటారు. కానీ ఈ శని సప్తమంలో ఉన్నాడు. కళత్ర స్థానంలో ఈ శని ఉండటం వల్ల భార్యకు అనారోగ్యం రావచ్చు, సమస్యలు బాగా ఎక్కువగా ఉండొచ్చు. కాబట్టి వివాహం కాని వాళ్ళకి వివాహం అయిన తర్వాత మరి భార్యాభర్తలకి ప్రతికూలత రావచ్చు. ఇటువంటి రీతి వచ్చినా కూడా ఓర్పుగా నిర్వహించుకోవటం మంచిది. ఇది కాకుండా ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందు లేచి సూర్య నమస్కారాలు చేయటం, ప్రతిరోజు శివ దర్శనం, శనేశ్వర గుడిలోకి వెళ్ళి శనికి ప్రదక్షిణం చేయటం, ఇవన్నీ చేస్తే ఈ కన్యారాశి వాళ్ళకు కూడా అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.